ఇది guilt free, high protein and gluten free dessert అంటే నమ్ముతారా? ఇది బక్వీట్తో చేసిన క్రెప్స్ అన్నమాట. క్రెప్స్ అన్నవి ఇంచుమించుగా దోశ అన్నట్టు. అవి మనకి ఫ్రాన్స్లో బ్రిటనీ ఏరియాలో సెంచరీస్ నుంచి, పురాతన కాలం నుంచి వాడుతున్నారు ఆ రకమైన క్రేప్స్ ఇవి. ఇది బక్వీట్ అన్న ధాన్యం, యాక్చువల్లీ ధాన్యం కాదు, గింజలు అన్నమాట ఇది. అందుకే దాంట్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. దీంట్లో కూడా అన్ని అమైనో యాసిడ్స్ ఉంటాయన్నమాట, కంప్లీట్ ప్రోటీన్, అసలు ఫ్లారే కాదు. అందుకే ఇది గ్లూటెన్ ఫ్రీ కూడా. ఇది ఇండియాలో కూడా పండిస్తారు, చాలా బాగా పండిస్తారు. దీన్ని కుట్టు అంటారు. వాడుకోవచ్చు. ఎక్కడైతే మీరు గోధుమ మైదా వాడుతున్నారో హ్యాపీగా ఇది వాడుకోండి. ఈజీగా అవైలబుల్ కూడా ఉంటుంది. వైబ్రెంట్ లివింగ్లోనూ ఉంది, కొన్ని ఇతర కొట్టుల్లో కూడా ఉంటుంది అనమాట. చాలాసార్లు ఫాస్టింగ్ చేసిన వాళ్ళు ఇది ధాన్యం కాదు కాబట్టి ఇది తింటారనమాట. ఇది గింజలతో చేసింది కాబట్టి. చూడండి ఎలాగా ఎంత దోశల్లాగా ఎంత బాగా వచ్చేస్తుంది. దీన్ని క్రెప్స్ అంటారు. దీనికి మనం గుడ్డు బదులు దీంట్లో ఫ్లాక్స్ సీడ్స్ తోటి, అవిసె గింజలతోటి గుడ్డు చేసాము. దాన్ని కొబ్బరి నూనె వేసుకొని మనము ఇలాగ దోశల్లాగా వేసాము. దాంట్లో నింపటానికి అరటిపళ్ళు రోస్ట్ చేస్తున్నాను. ఈ అరటిపళ్ళు బాగా స్వీట్గా ఉన్నాయి తీసుకోండి. నేను ఎల్లకి బనానాస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి తీయగాను ఉంటాయి, నీరు తక్కువ ఉంటుంది, మాయిశ్చర్ తక్కువ ఉంటుంది, అందుకని మంచిగా రోస్ట్ అవుతుంది అనమాట. కొంచెం కోకోనట్ ఆయిల్ వేసాను, దాని మీద ఇక్కడ బ్రౌన్ షుగర్ వేస్తున్నాను, కోకోనట్ షుగర్ కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు థైమ్ అన్న ఒక హెర్బ్, మన కొత్తిమీర టైప్లో థైమ్ అనమాట, అది వేస్తున్నాను. మీరు థైమ్ దొరికితే వేయండి, లేకపోతే లేదు. కానీ థైమ్ అన్నది ఒక మంచి సువాసన వచ్చే హెర్బ్. అది చేసేసి కొంచెం రోస్ట్ చేసుకొని ఏ రకమైన చాక్లెట్ స్ప్రెడ్ మంచిది ఉంటే అది పెట్టండి. నేనైతే మాత్రం వైబ్రెంట్ లివింగ్లో ఉన్నది choco almond spread, divine cocoa spread అన్న స్ప్రెడ్స్ ఉంటాయి. దీంట్లో కేవలం రా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న చాక్లెట్, ప్యూర్ చాక్లెట్ వేస్తాం. దాంట్లో కోకోనట్ జాగరీ ఇంకా నట్స్ అంతేనన్నమాట. అది ఆ స్ప్రెడ్ని దీంట్లో నింపేసి చక్కగా రోల్ చేసి పెడుతున్నాం. ఇది బ్రేక్ఫాస్ట్కి అయితే లేకపోతే క్లాసీ డిజర్ట్కి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటో చాలా గోర్మే, పెద్ద పెద్ద షెఫ్స్ చేసినంత అందంగా ఉంది, కానీ చాలా ఈజీ. చూశారు కదా, తప్పకుండా చేయండి.